Hello everyone, Rocky Trails and Mountain Tales కొలరాడోకి మీకు స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ట్రైల్ రిడ్జ్ రోడ్. స్నిప్పెట్స్ చూసేద్దామా మరి? Rocky Trails and Mountain Tales కొలరాడోలో ఈరోజు మనం చూడబోయేది ట్రైల్ రిడ్జ్ రోడ్. ఈ ట్రైల్ రిడ్జ్ రోడ్ నార్త్ అమెరికాలో ఎత్తైనటువంటి పేవ్డ్ రోడ్ అనమాట. అంటే కరెక్ట్గా అంటే ఒట్టి చదును చేసి ఉండే రోడ్లు చాలా ఉంటాయి, కానీ ఇదేంటంటే పేవ్ కరెక్ట్ తార్ రోడ్ లాగా వేసేసి, సో మనము వెహికల్లో సురక్షితంగా ఎటువంటి ప్రమాదం లేకుండా వెళ్ళగలిగే రోడ్ అనమాట. అయితే ఇది వింటర్లో మూసేసి ఉంటారు. సో ఈ ట్రైల్ రిడ్జ్ రోడ్ ఏంటి అంటే మనకు ఎస్టెస్ పార్క్లో మొదలయ్యి ఇట్లా వచ్చేసి గ్రాండ్ లేక్లో కలుస్తుంది. గ్రాండ్ లేక్ దగ్గర మనము మళ్ళీ మామూలు రోడ్లోకి ఎంటర్ అవుతాము. ఈ మొత్తం దాన్ని ఈ స్ట్రెచ్ని ట్రైల్ ట్రైల్ రిడ్జ్ రోడ్ అంటారు అనమాట. సో మనము ఈ రాకీస్ మీదుగా వస్తాము. చాలా బాగుంటుంది ఇది. ఇది బ్యూటిఫుల్ రైడ్ ఉంటుంది. ఆ తర్వాత గ్రాండ్ లేక్ దగ్గర ఆగి అక్కడ అక్కడ ఇంకా బ్యూటిఫుల్ అసలు అసలు ఆ లేక్ దగ్గర చూస్తుంటే చాలా బాగుంటుంది ఈ ట్రైల్. సో నేను ఈ ట్రైల్ని ఈ ఈ ట్రైల్ని మోటార్ సైకిల్లో చేశాను. సో ఎస్టెస్ పార్క్ వరకు we might be covering in some other videos అనమాట. నేను ఇది డైరెక్ట్గా ఎస్టెస్ పార్క్ నుంచి కవర్ చేశాను. సో ఈ ట్రైల్ రిడ్జ్ చూసామంటే it is మొత్తం నలభై ఎనిమిది మైళ్ళు ఇది ఉంది, నార్త్ అమెరికాలో ఉంది. హైయెస్ట్ విత్ హై పాయింట్ పన్నెండు వేల నూట ఎనభై మూడు ఫీట్, ఇది highest point and highest continuous paved road in North America ఇదనమాట. ఇక్కడ ఒక దాని గురించి చెప్పుకోవాలి, కాంటినెంటల్ డివైడ్. సో దీని గురించి కొంచెం చెప్తాను. సో కాంటినెంటల్ డివైడ్ అంటే ఏంటంటే ఈ హైయెస్ట్ ఎలివేషన్ బౌండరీ, ఒక బౌండరీ దేనికి బౌండరీ అంటే నదులను విభజించడానికి బౌండరీ. అంటే ఈ కాంటినెంటల్ డివైడ్ ఇప్పుడు మామూలుగా వర్షం పడినా ఇటువైపు పడినవన్నీ ఇటు ఈస్ట్కి ప్రవహిస్తాయి, ఇటు పడితే లెఫ్ట్ ఇటు లెఫ్ట్కి ప్రవహిస్తాయి. అంటే ఇప్పుడు నీరు పల్లం ఎరుగు మనకు తెలుసు. సో అది అట్లా ఏర్పడిపోయింది అనమాట భూమి. అంటే లేకపోతే ఉన్న భూమి మీద మన వాళ్ళు హద్దులు అట్లా గీచారనమాట. సో ఇది గ్రేట్ కాంటినెంటల్ డివైడ్. దీని తర్వాత కొన్ని కాంటినెంటల్ డివైడ్స్ అంటే ఇప్పుడు ఇక్కడ నీళ్లు ఇటువైపు నదులన్నీ కూడా ఇటువైపు పారుతాయి, ఇటు ఇటు వెనక్కి పారుతాయి అనమాట. సో దానికని ఇప్పుడు మీరు ఇక్కడ కానీ చూసారంటే ఎన్ని continental divides, one two three four five six, మొత్తం ఇది one two yeah six six continental divides ఉన్నాయన్నమాట యూఎస్లో. సో మనం ఉండేది ఇప్పుడు వెళ్ళింది నార్త్ ఇక్కడ కొలరాడోలో అనమాట. So this one సో మనకి ఈ కొలరాడోలో మనము వెళ్ళిన ఈ ట్రైల్ రిడ్జ్ రోడ్ మధ్యలోంచి ఇటు కాంటినెంటల్ డివైడ్ వెళ్తుంది అనమాట. మనం దాదాపు పదివేల అడుగులు ఎత్తులో ఉన్నాం అనమాట ఇక్కడ నుంచి వె- వెళ్తూ ఉంటే. అందుకని అన్ని పర్వతాలుగా కూడా అంటే శిఖరాల దగ్గరగా ఆ, మనకు కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే ఆకాశం ఏదో గా గాల్లో ఇట్లా ఊగులాడుతున్నట్లుంది కదా. అక్కడి నుంచి మళ్ళీ ఈ పైన మనం ఎత్తులో ఉన్నాం కాబట్టి కింద నుంచి ఈ కొ- కొలనులు చాలా సరస్సులు ఎట్లా కనిపిస్తాయంటే జస్ట్ ఒక కప్పులో నీళ్లు పోసినట్లు ఉంటాయన్నమాట. కొన్ని అయితే బ్యూటిఫుల్, అసలు ఇది నిజంగా కప్పులాగే ఉంటాయి అన్నమాట అవి. అసలు ఎట్లా వెళ్తారు అక్కడికి అన్- అనుకుంటాము, కానీ people will have some trail అక్కడికి తీసుకెళ్ళేటట్టు ఆ, సందర్శించడానికి ఈజీగా ఉంటుంది. ఇది చాలా ఎత్తులో ఉండడం వల్ల ఇక్కడ బాగా చలిగానే ఉంటుంది. మనం అక్కడక్కడ మంచు కూడా చూడొచ్చు అనమాట. గ్లేసియల్ ల్యాండ్స్కేప్ అంటే ఏంటంటే ఈ ఆ, మంచు ఐస్ షీట్స్ ఉంటాయి కదా, ఐస్ షీట్స్ ఒకదాని మీద ఒకటి పేరుకుపోయి ఆ, బాగా బరువుతో కిందకి జారినప్పుడు అది గ్లేషియర్ అంటారు. ఆ జారినప్పుడు అది ఒక చట్రంలాగా తీసేస్తుంది అనమాట. మొత్తం అది తయారు చేస్తుంది ల్యాండ్స్కేప్ని. ఫనల్ లాగా, half of the funnel cut చేస్తే ఫనల్ ఎలా ఉంటుందో అలా చేసేస్తుంది అనమాట. సో దాని దాని కింద ఒక పెద్ద స ఈ మొత్తం పడిన ఐస్ అంతా కూడా కింద ఒక సరస్సులాగా ఏర్పడడం జరుగుతుంది. సో వి- ఇట్లా ఉండే ల్యాండ్స్కేప్లని గ్లేషియల్ ల్యాండ్స్కేప్ అంటారు అనమాట. ఇది మనం ఇందాక చెప్పుకున్నట్టు టాప్లో ఉన్నాం కదా, కింద ఇట్లా చూస్తుంటే అది ఇవి ఈ మేఘాల యొక్క ఛాయ చూడండి ఎలా కనిపిస్తుందో. సో మనం పైన ఉండడం వల్ల ఈ ల్యాండ్స్కేపుల్లో మేఘాలు ఎలా కదులుతున్నాయని చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
So I haven't had him for too long.
Two years. Oh God.
Where you go?
What did you name her? Uh, name him?
His name's Eustace.
Yes, yes, yes. Uh, will it uh, respond for any handshake or something like that?
Eh, not usually. He usually just kind of chills and observes. So unless he's interested in food, he doesn't usually pay attention much.
Uh, okay. And ah, okay. And uh, uh, he recognized you?
Unless birds. Uh, I think so.
Ah.
Hope so.
<laughs> Nice.
Don't know.
Thank you.
Yeah, no problem.
Alpine visitor సెంటర్కి చేరుకున్నాం అన్నమాట. ఇది పదకొండు వేల ఏడు వందల తొంభై ఆరు ఫీట్ హైలో ఉండే ఒక స- ఆ, వాళ్ళకి విజిటర్ సెంటర్. ఇక్కడ చూడండి, అక్కడ హైక్ ఇంకా ఉంది, ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట. నేను మళ్ళీ అంటే it's I don't want get tired here, so అందుకనేసేసి నేను అది స్కిప్ చేస్తున్నాను. మనము ఈ ఆల్పైన్ విజిటర్ సెంటర్ సెంటర్ లోపల వెళ్ళేసి ఒక కాఫీ కానీ అట్లా తాగుదాం పదండి. నా motorcycle, my beloved motorcycle. ఇది Kawasaki Vulcan nine hundred C C classic model అనమాట. అది స్టెయిన్లెస్ స్టీల్ అదంతా కోటింగ్, నికల్ కోటింగ్ అంటారు కదా. It's like దాన్ని తుడవడం, దాన్ని అద్దంలో లాగా చూసుకోవడమే నాకు సరిపోతుంది. నాకు భలే ఇష్టం అనమాట. నాకు ఈ motorcycle I enjoyed a lot.
ఇక్కడ ఈ ఆల్పైన్ విజిటర్ సెంటర్ లోపలే ఒక గిఫ్ట్ షాప్ లాగా ఉంది. తర్వాత మనకు కాఫీ అవి జ్యూసులు కానీ అవి తీసుకోవడానికి ఉందన్నమాట. ఈ విజిటర్ సెంటర్ విండో నుంచి చూస్తే ఇది almost like edge of that ఆ పర్వతంకి ఎడ్జ్లో ఉంది. వెనక తట్టంతా చూస్తుంటే ఇవన్నీ ల్యాండ్స్కేప్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. వచ్చేసాం గ్రాండ్ లేక్కి, పదండి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎటు చూసినా పర్వతాలే. ఇక్కడ వాతావరణం అయితే చాలా వేగంగా మారిపోతుంది అనమాట. ఉన్నట్టుండి it's like వర్షం రావడం అట్లా. సో నేను ఎప్పుడు చూసుకుంటూనే ఉంటాను వాతావరణం ఎలా చేంజ్ కాబోతుంది అనేది. మనం ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం కాబట్టి మోస్ట్లీ ఇక్కడ ఏంటి అంటే కొంచెం పడి వర్షం స్టార్ట్ అయితే పిడుగులు పడతాయి అనమాట. అది కొంచెం డేంజరస్. ఈ ఎత్తైన ప ప్రాంతాల నుంచి అయితే అసలు పానరమిక్ వ్యూస్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఈ రోడ్డు చేయడం అనేది ఒక ఇంజనీరింగ్ మార్వల్ అయి ఉండొచ్చేమో, అందుకని ఇంత క్రెడిట్ ఇస్తున్నారు కదా. ఈ రోడ్డుని మనం మనం దాని దాంట్లో ప్రయాణిస్తేనే మనకు క్రెడిట్ వస్తుంది అంటే ఇంకా వేశారంటే ఎంత క్రెడిట్. గ్రాండ్ లేక్ అనేది కొలరాడో రాష్ట్రంలో ఉన్న ఒక అందమైన ప్రశాంతమైన ఒక చిన్ని టౌన్ అనమాట. ఇది కొలరాడోలోనే అత్యంత పెద్ద సహజ సరస్సు ఉండే దాని తీరంలో ఉంటుంది. ఇది రాకీ మౌంటైన్కి కొంచెం వెస్టర్న్ సైడ్ వెస్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. ఈ గ్రాండ్ లేక్ సుమారు ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉందట సముద్ర మట్టం నుంచి. సో ఈ సరస్సు మనము ఇందాక చూసాం కదా గ్లేసియర్స్, అవి ఈ మంచు కరగడం వలన, ఆ మంచు ఇట్లా పడిపోయి కరగడం వల్ల అట్లా ఏర్పడినటువంటి సరస్సు అనమాట. నీరైతే చాలా నీళ్ళు అయితే చాలా క్లియర్గా ఉన్నాయి, చాలా చల్లగా కూడా ఉన్నాయి అన్నమాట. మనం ఈ మేఘాలు లేకపోతే కొంచెం ప్రతిబింబం ఎట్టున్నాయంటే ఆ పైన కొన్న ట్రీస్ అన్నీ కూడా దీంట్లో ప్రతిబింబాలుగా కనిపించడం, ఆ పైన్ ట్రీస్ అన్నీ దీంట్లో చాలా బాగుంది. ఇది ఇది అంటే చుట్టూ ఊర్లాగా ఈ ఇల్లు కాటేజెస్ కట్టున్నారు కదా, అవి ఇంకా ఈవినింగ్ టైంలో, నేను ఈవినింగ్ కూడా ఇంతకుముందు వచ్చాను ఒకసారి, అసలు ఆ లైట్ల రిఫ్లెక్షన్లు అవన్నీ కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ సరస్సు ఏదో ఒక టూరిస్ట్ స్పాట్ అని కాదు, ఇది ఒక లైక్ పీస్ఫుల్ ప్లేస్ అనమాట. అసలు ప్రశాంతంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అసలు అవన్నీ చూస్తే. నేనైతే చాలా టైం స్పెండ్ చేస్తాను ఇక్కడ. ఈ గ్రాండ్ లేక్ దగ్గర సమ్మర్స్లో ఏమో ఇట్లా జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కయాకింగ్, బోటింగ్ ఇట్లా చూస్తున్నాం కదా మనం ఇదంతా, ఫిషింగ్, ఇంకా హైకింగ్ చుట్టుపక్కల ఇంకేమో ఇది రాకీ మౌంటైన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కరువేం లేదు అసలు. So it's nature walks ఇవన్నీ చేయడానికి వస్తారనమాట. ఇంకా కొంచెము ఈ వింటర్ మనం ఫాల్ కలర్స్ వీటికి ఈ సెప్టెంబర్ అక్టోబర్లో అయితే మనకు ఆటంలో ఆస్పైన్ చెట్లు వచ్చేసి కలర్లు మారుతుంటాయి కదా, అవి చూడడానికి, దాన్ని చూడడానికి ఆ ఫాల్ కలర్స్ కోసం వస్తారు. అదే వింటర్లో అయితే ఇంకా సరస్సు అంతా గడ్డ కట్టుకోపోయి అసలు చాలా బాగుంటుందంట. కొంతమంది it's like ice fishing అలా చేయడము, it's beautiful. It's అంటే ఏ కాలంలో అయినా రావచ్చు అనమాట ఇక్కడికి. ఈ ప్రదేశం నేను ఇంతకుముందు చెప్పినట్లు ఒక నెమ్మదిగా అనుభవించాల్సిన ప్రదేశం, చాలా బాగుంటుంది అసలు. అట్లా అట్లా కొంచెం సేపు ఇక్కడ కూర్చొని మళ్ళీ అట్లా టౌన్లో ఒక నాలుగు అడుగులు వేసి మళ్ళీ వచ్చి కూర్చొని, it's a beautiful time spending place. Thunderstorms. Yeah, మనం ఐదహో స్ప్రింగ్స్లో ఆగామన్నమాట. ఇది కొలరాడో రాష్ట్రంలో ఉండే ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక టౌన్. ఇది డెన్వర్కి మనకు వెస్ట్ సైడ్గా ఒక జస్ట్ ముప్పై మైళ్ళ దూరంలోనే ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఎక్కువ హైకర్స్ అందరూ కూడా ఇక్కడ కాఫీ టీకి ఆగడానికి అట్లా ఈవినింగ్స్ ఇట్లా వచ్చి once again they come back from the hikes throughout the year. ఇక్కడ నీకు పండగ వాతావరణం లాగా ఉంటుంది అనమాట. వీడియో నచ్చి ఉంటుంది, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.